Congress party Adilabad assembly incharge Kandi Srinivasa Reddy ప్రజాసేవ కోసమే అమెరికా నుంచి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత కేఎస్ఆర్ ఫౌండేషన్ స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే మూడేండ్ల కిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్విరామంగా కొనసాగుతుంది. పట్టణంలోని తన క్యాంపు కార్యాలయం ప్రజాసేవా భవన్ వద్ద ప్రతిరోజు వంద ఎంతో మంది ఆకలి తీరుస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు కేఎస్ఆర్. అన్ని దానాలకెల్లా అన్నదానం చాలా గొప్పది అనే నానుడిని నిజం చేస్తున్నారు కేఎస్ఆర్. ఇక నిత్యాన్నదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుంచి వచ్చి భోజనం చేసి వెళుతున్నారు ప్రజలు. ఎంతో మంచి ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం పట్ల కేఎస్ఆర్కు నిండు మనసుతో అభినందనలు తెలియజేస్తున్నారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, Adilabad క్షేమంకై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం కట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాగడవైనావో కంది సీనన్నా, ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు సీనన్నా.